అక్కడ చూసిన ఆడిషన్ చూసి యాక్చువల్గా నేనైతే స్టార్టింగ్ నుంచి డైరెక్షన్ చేద్దాం, మంచి సినిమా చేద్దాం, మంచి ఆడియన్స్కి ఒక మంచి స్టఫ్ ఉన్న సినిమా ఇద్దామని స్టార్టింగ్ నుంచి అనుకునేవాడిని. బట్ నాకు ఏంటంటే నాకు అవకాశాలు దొరికేవి కాదు. చాలామందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే ఎక్కడో హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీ ఉంటుంది, మనం ఇక్కడ లోకల్లో స్థానంగా రాజమండ్రిలో ఉంటాం, చాలా దూరం, 500 కిలోమీటర్ల దూరం ఉంది, అంత దూరం జర్నీ చేసి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళడం కష్టమేమో అని చాలామంది అనుకునేవారు. నేను అదే అపోహలో ఉండేవాడిని. బట్ ఇక్కడ సెంటిమెంట్ పరంగా చెప్పాలంటే లక్ అనే విషయం కాదు, కానీ మన సంకల్పం గట్టిదైతే ఇలాంటి సినిమాలే కాదు, రాజకీయ పదవులే కాదు, ఏదైనా సరే మనం సాధించగలమనే నమ్మకం నాకు రీసెంట్గానే ఒక 2-3 సంవత్సరాల కింద ఈ సినిమా ద్వారా తెలిసింది నాకు. ఇది ఒక చిన్న సినిమా అండి, ఇది చాలా తక్కువ చిన్న బడ్జెట్తో చేసిన సినిమా. ఒక సాహసం అని చెప్పను కానీ ఒక అనుభవజ్ఞులే కొత్తగా తీసిన సినిమా ఇది. సో నాకైతే కొత్త సినిమా ఇది. ఈ సినిమా ఇండస్ట్రీకి రావడం కారణం అంటే నాకు మెయిన్ నాకు సంకల్పం, అంటే నాకు అభిమానుల్ని సాధించాలనే విషయం కాకుండా మంచి సినిమా చెయ్యాలి అంటే నాకు ముందు నుంచి కూడా డైరెక్షన్ చేయాలనే ఆతృత ఎక్కువ ఉండేది. ఆ డైరెక్షన్ చేసే అనే కాన్సెప్ట్లో సినిమా స్టోరీలు రాసుకుంటూ ఇక్కడే ఉంటూ నా కంపెనీలో వర్క్ చేసుకుంటూ నా కంపెనీ నేనే పని చేసుకుంటూ ఖాళీ ఉన్న సమయంలో డైలాగులు రాసుకుంటూ కూర్చునేవాడిని. బట్ అర్థమయ్యేది కాదు, ఎలా రీచ్ అవ్వాలి ఇండస్ట్రీ అర్థమయ్యేది కాదు. సో కొంత లక్ వల్ల లేదు, లేకపోతే నా సంకల్పం వల్ల తెలియదు, కానీ నేను హైదరాబాద్ మన పచ్చళ్ళు అమ్మడానికే, మా పచ్చళ్ళ కంపెనీ పచ్చళ్ళు అమ్మడానికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ టీం అంతా నాకు పరిచయం అయ్యారు. అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా విత్ ఇన్ 20 డేస్లో మీ షూటింగ్ వెళ్ళడం జరిగింది. రాజమండ్రిలో మన గోదావరి జిల్లా పవర్ ఏంటనేది ఈ సినిమాలో కనబడుతుంది. గోదావరి జిల్లాలోనే షూటింగ్ మ్యాక్సిమం జరిగింది, హైదరాబాద్లో కొంతవరకు జరిగింది. సో మన పల్లెటూరు వాతావరణాన్ని చూపిస్తూ ఈ సినిమాలో మొత్తం ప్రేమదేశపు యువరాణి అనే సినిమాలో మన పల్లెటూరు వాతావరణాన్ని బాగా చూపిస్తూ గోదావరి ఆహ్లాదకరమైన సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇందులో క్రియేట్ చేసుకుంటూ మన నేటివిటీ తగ్గట్టు సినిమా ఉండడం వల్ల నాకు ఇంకా ప్లస్ అయ్యిందని చెప్పచ్చు. ఇందులో నేను చాలా ముఖ్యమైన పాత్ర పోషించాను. ఈరోజు మనందరం ఇలా కలవడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా నేను ఈ స్థానానికి సంబంధించిన వ్యక్తిని, ఈ రాజమండ్రికి సంబంధించిన వ్యక్తిని, మీ అందరిలో వాడిని. సో నాకు మీ అందరి సహకారం నాకు కావాలి, నేను మీతో ఉన్నాను, మీరు నాతో ఉండాలనే ఒక రిక్వెస్ట్ తోటి నేను మీతో నన్ను గుర్తు చేద్దామని ఈ ప్రెస్ మీట్ జరిపెట్టడం జరిగింది. ఇక్కడ నేను అభిమానులు సంపాదించుకునే దానికన్నా నా లైఫ్ని నేను ఒక నాకు నచ్చిన ఫీల్డ్లో నేను సక్సెస్ అయ్యానా లేదా అనే యుద్ధం మీదే ఉన్నా. దానికి నా బంధువుల్లాగా మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ సినిమా విషయానికి వస్తే ప్రేమదేశపు యువరానండి. ఈ సినిమా చాలా తక్కువ బడ్జెట్ అని కాదు, కానీ ఒక సినిమాకి ఆ కథకి తగ్గట్టు ఎంత బడ్జెట్ పెట్టాలో అంత బడ్జెట్ పెట్టి సినిమా చేసాం. సినిమా చేసి సంవత్సరంన్నర గడుస్తుంది, చాలా ఇబ్బందులు పడుతూ ఈ స్థాయికి వచ్చాం. ఈరోజు సెప్టెంబర్ 2 రిలీజ్ చేయబోతున్నాం. అది మా డైరెక్టర్ గారు పవన్ కళ్యాణ్ గారి అభిమానం అయి ఉండడం వల్ల, ఆయన బర్త్డేకి ఈ సినిమా రిలీజ్ చేయాలని ఆయన సంకల్పించడం వల్ల ఈ సినిమా మనం రాజమండ్రిలో కానీ ఒక 100 థియేటర్ల దాకా తెలుగు రాష్ట్రాలు మరియు తెలంగాణ రాష్ట్రంలో కూడా రిలీజ్ చేద్దామనే కాన్సెప్ట్లో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో కూడా. సో మీ అందరి సహకారం నాకు కావాలని, నేను ఇలాంటి సినిమాలు ఇంకా చేయబోతున్నానని, అండ్ ఫర్దర్గా నవంబర్ నుంచి నా రెండో సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అవబోతుందండి. మీరందరూ కూడా ఈ సినిమాతో నా బ్లెస్సింగ్స్ ఇస్తే ఇంకా ఉత్సాహంతో నెక్స్ట్ నేను చేయబోయే సినిమాకి డైరెక్షన్ చేస్తున్నా, హీరో కూడా నేనే చేస్తున్నా. సో అది ఇంకా ఎక్కువ కష్టమైన పని, కొద్ది పెద్ద బడ్జెట్ సినిమా. సో నాకు నా స్థానికులుగా మీరు అందరూ ఉన్నారని నమ్మకంతో నేను ఈ రిస్క్ చేయబోతున్నాను. అండ్ ఈ సినిమాకు కూడా నేను నా తాహతి మించే కష్టపడ్డానని చెప్పచ్చు. సినిమా ప్రపంచం అంటే ఒక నెగిటివ్ ఒపీనియన్ ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మా మిత్రుల ద్వారా నేను చెప్పేది ఏంటంటే, సినిమా అనేది చూసి నేర్చుకునేది కాదు, ఒక మెసేజ్ ఇచ్చేది వరకే ఉండాలనే కాన్సెప్ట్ నాది. ఈరోజు సినిమాలు చేయడం వల్ల, సినిమాలు చూడడం వల్ల యూత్ పాడైపోతున్నారని పెద్దవాళ్ళు చాలామంది ఒక అపోహలో ఉన్నారు. అది ఎంత మాత్రం కాదు. ఎందుకంటే ఈరోజు యూత్ ఈ జనరేషన్లో బాగా అప్డేట్ అయి ఉన్నారు. సో యూత్కి మనం ఏం చూపించినా ఏం చూపించకపోయినా ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటున్నారు, ఏం చేయాలో అదే చేస్తున్నారు. సినిమాల వల్ల ఎవరూ పాడయ్యేది లేదు. ఈరోజు నేను నా మీడియా మిత్రుల ద్వారా, నా స్థానికుల ద్వారా నేను నా రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గోదావరి జిల్లాకు తెలియజేయండి ఏంటంటే, నేను ఒక హామీ ఇస్తున్నా. నేను 0 to ఈ రోజున మీ ముందు కూర్చొని, మీ అందరి మీద, మీలాంటి గొప్ప వాళ్ళ ముందు కూర్చొని నేను మాట్లాడే స్థాయి నాకు వచ్చింది అంటే ఈ సినిమా వల్ల. సో ఇలాంటి సినిమాకి చాలామంది ఇంట్రెస్ట్ ఉండి కసి ఉండి చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు లేవు. ఆ అవకాశాలు నేను కొత్తవాడిగా వచ్చాను, అలాంటి కొత్త వాళ్ళకి నా శక్తి మేరకు నాకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి సినిమాకి, నేను చేయబోయే ప్రతి సినిమాకి అవకాశాలు ఇస్తాను. అది నా ప్రాంతానికి నేను రెస్పెక్ట్ ఇచ్చే విధానం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ గోదావరి జిల్లా నుంచి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, నేను ఫర్దర్గా ఏ సినిమా చేయబోతున్నా, ముఖ్యంగా మా పాత్రికేయులకు, మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా తెలియజేస్తూ ఉంటాను. వాళ్ళ ద్వారా, వాళ్ళ మాధ్యమాల ద్వారా నాకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో నన్ను కన్సల్ట్ చేస్తే వాళ్ళకి నేను అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నేను చేయబోయే సినిమా పెద్ద బడ్జెట్ సినిమా చేస్తున్నా, నవంబర్ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇలాగ ప్రతి సంవత్సరం ఏదో ఒక సినిమా చేస్తూ ఉంటాను. ఇండస్ట్రీ నుంచి అయితే బయటికి వెళ్ళను. మన రాజమండ్రిని తూర్పుగోదావరి జిల్లాయే కాదు, పశ్చిమ గోదావరి జిల్లా కాదు, హెడ్ క్వార్టర్ అయిన మన రాజమండ్రిని హైదరాబాదు సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటనేది నా వరకు అయితే కష్టపడతా, నా వరకు అయితే మీ అందరి రాజమండ్రి కుర్రోడు అనే మంచి బ్రాండ్ తెచ్చుకుంటా, మన రాజమండ్రికి ఇండస్ట్రీలో ఒక వాల్యూ తీసుకొస్తానని చెప్పి అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నానండి. ఒకటి. అండ్ నెక్స్ట్, ఇప్పుడు రాజమండ్రి వరకే ఈ మాటలని కాదు, నేను తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి నేను చెప్తున్నాను. రాజమండ్రి సత్తా అనేది ఆషామాషి కాదు. ఇక్కడి నుంచి చాలా చాలా నటులు, నాయకులు ఇండస్ట్రీకి పెద్ద స్థాయిలోకి రాష్ట్రాలు దాటి వెళ్ళారు. సో ఈ గోదావరి నీళ్ళు పవర్ అటువంటిది. ఈ గోదావరిని నమ్ముకున్న నేను, ఈ గోదావరిలో పుట్టి పెరిగిన నేను, మా మిత్రులు, మా మీడియా మిత్రులు అందరి సహకారంతో నేను ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తాను. నా సినిమాల్లో తప్పులున్నా, ఫ్లాపులున్నా, హిట్లున్నా పట్టించుకోను. నాకు మీ అందరి సహకారం ఉంటుంది. కరెక్ట్ చేసే బాధ్యత మీకు కూడా ఉంది మీడియా మిత్రులు. నా ఇక శ్రేయోభిలాషులే, నేను నా ముఖపరిచయం ఉండొచ్చు వీళ్ళందరికీ కానీ, మీ అందరికీ కానీ, నేను అంత దగ్గర పరిచయం కాకపోవచ్చు, కానీ నా సంస్థ జనప్రియ పచ్చళ్ళ కంపెనీ అంటే మీకు తెలిసే ఉంటుందని నేను నమ్ముతున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో నేను బిజినెస్ పరంగానే కాదు, సినిమా ఇండస్ట్రీ పరంగా కూడా రాజమండ్రిలో ఉన్న ఒక కుర్రోడు ఎదిగాడనే గర్వంగా మీరు చెప్పుకునే స్థాయిలో నేను ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. మా డైరెక్టర్ గారు.
హలో అండి, నేను మీ నిఖిల్ని. Please like, share and subscribe to VSB TV.
Subscribe to VSB TV.
Hi everyone, please subscribe to VSB TV. Bye.
Please like, share and subscribe to VSB TV.
Please do subscribe to VSB TV.